Welcome to my channel Veena's paradise story world. Tanmay వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయారు ఆయన. చూసావా నాన్న వాడిని, నా మనవడు నా మనవడు అని నెత్తినెక్కించుకున్నావు. ఇప్పుడు చూడు, ఆఫీస్ బాధ్యతలన్నీ గాలికి వదిలేసి ఒక రాత్రి గడపడానికి వచ్చిన ఆ పనికిమాలిన దానికోసం వెతకడానికి పోతున్నాడు. అందుకే వాడికి ఆ ఆఫీస్ బాధ్యతలు వద్దు అని చెప్పింది. విన్నారా నా మాట? అడిగింది సరిత. మరే మామయ్య గారికి ఎప్పుడూ ఆయన గారే కనిపిస్తారు. ఏ నా కొడుకు సునీల్ లేడా? వాడు చూసుకోలేడా? ఈయన గారే చూసుకోవాలంట ఆఫీస్ బాధ్యతలన్నీ. ఇప్పుడు చూడు వీడెలా చేస్తున్నాడో అంది జలజ. మీరిద్దరూ కాసేపు నోరు మూసుకొని ఉంటారా? వాడికి అప్పచెప్పకుండా బాధ్యతలు మీకు అప్పచెప్పాలా? గతంలో మీరు చేసిన నిర్వాకాలన్నీ మీరు మర్చిపోయారేమో, నేను ఇంకా మర్చిపోలేదు. ఏంటి జలజ, నీ కొడుక్కి కంపెనీ బాధ్యతలు అప్పచెప్పాలా? ఫస్ట్ వాడికి పార్టీలు పబ్బులు అని తిరగడం మాని కంపెనీకి సరిగ్గా వెళ్ళమని చెప్పు. ఆ తర్వాత వాడికి బాధ్యతలు అప్పచెప్పడం గురించి ఆలోచిద్దాం. ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ ఈరోజు ఈ స్టేజ్లో ఉందంటే దానికి కారణం వాడే. పడిపోయిన కంపెనీని కష్టపడి ఈ పొజిషన్కి తీసుకొచ్చింది వాడే. వాడి క్యాపబిలిటీ వల్లే ఈరోజు ఈ కంపెనీ నిలబడిందో. ఏం చెయ్యాలో ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. మీరు చెప్పే ఉచిత సలహాలు నాకేమీ అవసరం లేదు. ముందు మీరు మీ మొగుళ్ళను దారిలో పెట్టడం గురించి ఆలోచించండి. కంపెనీని ఏం చేయాలో నేను చూసుకుంటాను అనేసి విసురుగా లోపలికి వెళ్ళిపోయారు. అయిందా? బాగా అయిందా? మన చెప్పుతో మనల్నే కొట్టాడు మా నాన్న. ఛ, ఈ తన్మయ్ గడు ఉండగా మన పప్పులేం ఉడకవని అర్థమైంది కదా. మన వాళ్ళు ఎంత చవట దద్దమ్మలో మా నాన్న కంటే ఇంకెవరికి బాగా తెలుసు. అందుకే ఆ తన్మయ్ గడు బతికుండగా మా నాన్న మనకి కంపెనీ బాధ్యతలు, ఈ ఆస్తి వ్యవహారాలు అప్పగించడు. పద, మన మొగుళ్ళని ముందు వాడిని లేపేయమని చెప్దాం. అప్పుడు మనం కన్న కలలన్నీ నిజమవుతాయి అంది సరిత. అదే నిజమే వదిన, పద అని వెంటే నడిచింది జలజ కూడా. బయట కొంపలు మునిగిపోతుంటే ఇక్కడ మీరిద్దరు తీరిగ్గా కూర్చుని పేకాట ఆడుకుంటున్నారా? అడిగింది సరిత. కొంపలా? ఎవరు కొంపలు అంటుకుంటున్నాయి?
ఎవరి
కొంపలు అంటుకుంటే ఇక్కడికి వచ్చేందుకు అరుస్తాం, మనవే అంటుకుంటున్నాయి అంది జలజ. అబ్బా చెల్లెమ్మ, మా ఆవిడే అన్నీ సగం సగం చెప్తుందనుకుంటే దాంతో సావాసం చేసి నువ్వు దానిలాగే తయారయ్యావేంటి? చెప్పేదేదో పూర్తిగా చెప్పండి, సగం సగం చెప్తే మాకేం అర్థమవుతుంది అన్నాడు సురేష్. బయట జరిగిందంతా చెప్పింది సరిత. ముందు ఆ తన్మయ్ గాడిని అర్జెంటుగా లేపేయకపోతే మనమందరం అడుక్కోవడానికి వెళ్ళిపోవాలి అంది జలజ. అంతవరకు వస్తే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? నా ప్లాన్లో నేను కూడా ఉన్నాను. వాడిని లేపేయడానికి రౌడీల్ని కూడా మాట్లాడాను. కానీ సునీల్నే కొన్ని రోజులు ఆగమన్నాడు. అందుకోసం ఆగాను. లేకపోతే ఈ పాటికి వాడెప్పుడో చచ్చుండేవాడు అన్నాడు సురేష్. నా కొడుకు చెప్పాడంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది. కానీ ఈలోపు మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి అంది జలజ. లేదు, ఇంకోసారి సునీల్తో మాట్లాడు. ఇంకా ఎక్కువ లేట్ చేయడం మంచిది కాదు. వీడి పీడ ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది అంది సరిత.
అలాగే కానిద్దాంలే అన్నాడు చంద్రం. తను వెళ్ళబోతున్న చోట సుహా దొరుకుతుందేమో అన్న ఆశ మదిని తరుముతూ ఉంటే రోడ్డు మీద కారుని పరుగులు పెట్టిస్తున్నాడు తన్మయ్. కళ్ళు రోడ్డును చూస్తున్నా మనసు మాత్రం పరిపరి విధాలుగా సాగుతుంది. అసలు వనజ అంటే ఎవరు? సుహా నెంబర్ ఆవిడ పేరు మీద ఎందుకుంది? ఆవిడ సుహాకి ఏమవుతుంది? వాళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి? ఇలా ఎన్నో ప్రశ్నలు అతని మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఆ ఆలోచనలతోనే సందీప్ పంపించిన అడ్రస్కి చేరుకున్నాడు. చాలా ఆతృతగా గేటు తీసుకొని లోపలికి అడుగుపెట్టిన అతనికి తాళం వేసిన తలుపులు దర్శనమిచ్చాయి. అసహనంగా అనిపించింది ఒక్క క్షణం. చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. పక్కింటికి వెళ్ళి తలుపు కొట్టాడు. పక్కింటి ఆవిడ తలుపు తెరిచింది. ఎదురుగా తన్మయిని చూసి ఎవరు కావాలి అడిగింది. అది వనజగారింటికి తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళారు అడిగాడు. ఎక్కడికి వెళ్ళడం ఏంటి, వనజగారు చనిపోయి 6 నెలలు అవుతుంది కదా అన్నారు ఆవిడ. ఆ మాట వినగానే షాక్ అయ్యాడు తన్మయ్. చనిపోయిందా అడిగాడు. అవును, 6 నెలల క్రితమే బ్రెయిన్ ట్యూమర్తో చనిపోయింది చెప్పింది. ఏదో తెలుసుకోవాలని ఆత్రంగా వచ్చిన అతనికి ఆవిడ చనిపోయింది అని తెలియడంతో ఏం అడగాలో కూడా అర్థం కాలేదు. బొమ్మలా నిలబడిపోయాడు. ఇంతకీ మీరెవరు? ఆవిడతో మీకేం పని అడిగింది స్వరాజ్యం. సుహా గురించి అడగాలా వద్దా అని ఆలోచిస్తూ ఏమైతే అది అయింది అని, మీకు సుహాని తెలుసా అడిగాడు. సుహాని నాకెందుకు తెలీదు, బాగా తెలుసు, వనజ వాళ్ళ పాప కదా అంది. ఆ మాట వినగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినంత ఆనందంగా అనిపించింది తన్మయ్యకి. మొబైల్ తీసి సుహా ఫోటో చూపించి, మీరు చెప్తుంది ఈ అమ్మాయి గురించే కదా అడిగాడు సంతోషం ఆత్రం కలగలిపిన గొంతుతో. అవును, ఈమెనే సుహాని, ఈ అమ్మాయి గురించే నేను మాట్లాడుతున్నాను అంది స్వరాజ్యం. తన్మయ్ ఆనందానికి అవధులు లేవు. ఎక్కడుంది సుహాని? ఇప్పుడు ఎక్కడుంది చెప్పండి ప్లీజ్ అన్నాడు ఆత్రంగా. అసలు ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నావు, ఇంతకీ నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఆ అమ్మాయితో నీకేం పని అడిగింది. అతను వచ్చిన అడ్రస్ అన్నీ చెప్పాడు. అబ్బా, చాలా దూరం నుండి వచ్చావు, సుహాని కోసమా అడిగింది. అవును, ఆమె కోసమే వచ్చాను. నేను ఆమెను కలుసుకోవడం చాలా ముఖ్యం. తనెక్కడుందో చెప్పండి ప్లీజ్ అన్నాడు. చూడ్డానికి పెద్దింటి అబ్బాయిలా ఉన్నావు, సుహానీని వెతుక్కుంటూ ఎంత దూరం వచ్చావు, అసలు సుహానీకి నీకు ఎలా పరిచయం అడిగింది. సమాధానం చెప్పలేదు, మౌనంగా నిలబడ్డాడు. తన్మయ్ మౌనంని చూసి ఆవిడేమనుకుందో ఏమో కానీ, వనజగారు చనిపోయిన తర్వాత సుహాని ఇక్కడ ఉండట్లేదు, ఎక్కడుంటుందో ఎవరికీ తెలియదు, వెళ్ళేటప్పుడు కూడా ఎవరికీ చెప్పి వెళ్ళలేదు, బహుశా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయిందేమో చెప్పింది. వాళ్ళ నాన్న ఎక్కడుంటారు అడిగాడు. తెలీదు, సుహాని వనజగారు మాత్రమే ఇక్కడ ఉండేవారు. నేను వాళ్ళని 15 సంవత్సరాలుగా చూస్తున్నాను. ఈ 15 ఏళ్లలో వనజగారు చాలా తక్కువ సందర్భాల్లో ఆయన గురించి ప్రస్తావించారు.
ఆయన కూడా ఎప్పుడూ వీళ్ళని చూడడానికి వచ్చేవాడు కాదు. అందుకే ఆయన ఎక్కడ ఉంటాడో ఎవరికీ తెలీదు చెప్పింది. సుహా గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలియకపోవడంతో తన్మయ్ ముఖం పాలిపోయినట్టు అయిపోయింది. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వరాజ్యం గారు తన్మయ్యనే గమనిస్తూ ఉన్నారు. నిరాశగా అక్కడి నుంచి వెనుతిరిగాడు తన్మయ్. భారమైన హృదయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, అబ్బాయి ఒక్క నిమిషం అని పిలిచింది స్వరాజ్యం గారు. వెనక్కి తిరిగి చూశాడు. ఏదో అర్థమైన దానిలా తన్మయ్ దగ్గరకు వచ్చి, నువ్వు సుహానీని ప్రేమిస్తున్నావా? అడిగింది సూటిగా. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను ముక్తసరిగా సమాధానం చెప్పాడు. అంత దూరం నుండి తన కోసం వెతుక్కుంటూ వచ్చావు అంటే నీ ప్రేమ స్వచ్ఛమైందనే నమ్ముతున్నాను. నీ కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తుంది. తనెక్కడుందో నిజంగా నాకు తెలియదు. కానీ తన ఫ్రెండ్ సరయు ఇక్కడే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటుంది. ఒకసారి తనని కలిస్తే నీకు సుహాని ఎక్కడుందో తెలిసే అవకాశం ఉంది. ఒకసారి వెళ్ళు అని అడ్రస్ చెప్పింది. తన్మయ్ కళ్ళు మెరిశాయి ఆ మాట వినగానే. చాలా చాలా thanks అండి, మీరు చేసిన సహాయం నేను ఈ జన్మలో మర్చిపోలేను చెప్పాడు. పర్వాలేదులే, సుహానీని చాలా సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాను. చాలా మంచి అమ్మాయి. పాపం ఆ తల్లి కూతుర్లిద్దరూ చాలా కష్టాలు పడ్డారు. ఇన్ని ఏళ్ళు పరిచయమైనా తనెక్కడుందో ఏమైందో మాకు కూడా చెప్పలేదు అంటే తను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో నువ్వే ఊహించుకో. వనజగారి మాటల సందర్భంలో చాలాసార్లు చెప్పారు, సుహాని తండ్రి వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు అని, వీళ్ళని పట్టించుకోడు అని. వనజగారు అన్నా సుహాని అన్నా అతనికి అతని భార్యకి నచ్చదు అని. ఒకవేళ సుహాని తన తండ్రి దగ్గరే ఉంటే ఖచ్చితంగా సంతోషంగా ఉండదు. అందుకే తనని నీతో తీసుకొని పో, సుహానీని బాగా చూసుకో చాలు చెప్పింది. సుహాని పరిస్థితి ఏంటో కొద్ది కొద్దిగా ఇప్పుడే తన్మయ్యకి అర్థమవుతూ ఉంది. అలాగే అండి, ఒకసారి తను కనిపిస్తే చాలు, మళ్ళీ చచ్చే వరకు తను చేయి వదలను స్థిరంగా చెప్పి అక్కడి నుంచి కదిలాడు. స్వరాజ్యం గారు చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ మళ్ళీ పయనం మొదలుపెట్టాడు తన్మయ్. కారు నడుపుతున్న అతని ఆలోచనలన్నీ సుహాని చుట్టే తిరుగుతూ ఉన్నాయి. ఎక్కడున్నావు సుహా? నీ గురించి ఒక్కో విషయం తెలుస్తున్న కొద్దీ నువ్వు నాకు కొత్తగానే కనిపిస్తున్నావురా. తొందరగా నా కళ్ళ ముందుకి రా సుహా, నిన్నొక్కసారి చూడాలని నా మనసు కలవరిస్తూ ఉంది. నీ బెస్ట్ ఫ్రెండ్ అంటే నీ గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుందనుకుంటా అనుకొని సరయు గారి కోసం బయలుదేరాడు తన్మయ్.
నా ప్రతి అడుగు నిన్ను వెతకడం కోసమే, నా ప్రతి ఆలోచన నిన్ను చేరుకోవడం కోసమే సుహా అనుకుంటూ సరయు కోసం బయలుదేరాడు తన్మయ్. కాసేపటికి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ దగ్గర ఆగింది కారు. దిగి లోపలికి నడిచాడు తన్మయ్. అక్కడే ఉన్న ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళాడు.
ఎక్స్క్యూజ్ మీ పిలిచాడు.
ఎస్, చెప్పండి, ఏం కావాలి? అడిగిందావిడ. నేను సరయు గారిని మీట్ అవ్వాలి, ఒకసారి ఆమెను పిలుస్తారా? అడిగాడు. సరయు లేదండి, నిన్నే క్యాంప్ వెళ్ళింది చెప్పింది. తన్మయ్ ఆత్రానికి మరొకసారి అడ్డుకట్టపడింది. క్యాంప్నా? ఏ ఊరు వెళ్ళింది? ఎప్పుడు తిరిగి వస్తుంది? అడిగాడు. తెలీదండి, క్యాంప్ వెళ్తున్నానని మాత్రం చెప్పింది, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు చెప్పింది. ఒకసారి తన నెంబర్ ఇస్తారా? నేను తనతో అర్జెంటుగా మాట్లాడాలి అడిగాడు. సారీ అండి, అలా ఇవ్వకూడదు. అసలు మీరెవరో ఏంటో తెలీదు. తను వచ్చాక తనని మీట్ అవ్వండి. ఇలా స్ట్రేంజర్స్ వచ్చి నెంబర్స్ అడిగితే మేము ఇవ్వము చెప్పింది ఆవిడ. అది కాదు అని తన్మయ్ నచ్చజెప్పబోతూ ఉంటే, please sir, try to understand me, అది మా రూల్స్కి విరుద్ధం చెప్పింది ఆవిడ రిక్వెస్టింగ్గా. ఓకే, I understand. Sarayu గారు వచ్చాక ఈ విజిటింగ్ కార్డ్ ఇవ్వండి, నేను ఆవిడని కలవడానికి వచ్చానని చెప్పండి. ఇందులో ఉన్న నెంబర్కి అర్జెంటుగా కాల్ చేయమని చెప్పండి చెప్పాడు. Sure sir, I will intimate her అంది. Thank you అనేసి నిరాశగా అక్కడి నుంచి వెనుతిరిగాడు. ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. చాలా ఫ్రస్ట్రేషన్గా అనిపించింది. కార్కి ఆనించి నిలబడి పాకెట్లోంచి సిగరెట్ తీసి వెలిగించాడు. పొగ ఊదుతూ అలా తల వెనక్కి వాల్చాడు. అడుగు అక్కడి నుండి ముందుకి కదలను అంటుంది. ఆమెను కలుసుకోవాలని ఎన్నో ఆశలతో అక్కడికి వచ్చాడు. కానీ అడుగడుగునా అతని ఆశలు నీరుగారిపోతూ ఉంటే ఏం చేయలేక నిరాశగా ఇంటి దారి పట్టాడు. సరయు పంపిన అడ్రస్కి క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరింది సుహాని. ఆమె ప్రయాణం ఒంటరిగా కాదు, ఎన్నో ప్రశ్నలు, మరెన్నో ఆలోచనలు వెంట మోసుకుంటూ వెళ్తూ ఉంది. తను వెళ్లాల్సిన చోటు రావడంతో దిగి లోపలికి నడిచింది. అప్పటికే సరయు తన కోసం ఎదురుచూస్తూ ఉంది. ప్రాణ స్నేహితురాల్ని చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది. ఆమెను హత్తుకొని గుండెల్లో బాధ పోయేంత వరకు ఏడ్చేసింది. సుహాని అంత అర్జెంటుగా రమ్మని కబురు పెట్టింది అంటే తన జీవితంలో ఏదో తుఫాన్ చెలరేగిందని అప్పటికే సరయుకి డౌట్గానే ఉంది. ఇప్పుడు సుహాని ఏడుపు చూశాక ఏదో జరిగిందని ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఎందుకు ఏంటి అని ఏం అడగలేదు. కాసేపు తర్వాత సరయుని వదిలి నిలబడింది సుహా. ఏంటే ఉన్న పలంగా రమ్మన్నావంటే అర్జెంట్ అని అర్థమైంది. అసలేంటి ప్రాబ్లం? అడిగింది సరయు. ఏం చెప్పాలి? అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? జవాబే లేని నా జీవితానికి అతనొక ప్రశ్న అని చెప్పనా? ప్రశ్నలా ఉన్న నా జీవితానికి అతనొక జవాబని చెప్పనా? అతన్ని కలవడం గురించి చెప్పనా? అతనితో కలవడం గురించి చెప్పనా? ఏం చెప్పాలే? అడిగింది నిస్సహాయంగా. సుహాని, ఏం మాట్లాడుతున్నావే? అడిగింది సరయు అర్థం కాక.
నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావాలంటే అసలు నా జీవితంలో జరిగిందేంటో నీకు తెలియాలి అంది. ఏం జరిగిందే చెప్పు అడిగింది సరయు. అప్పటికే సరయు వాళ్ళ కజిన్ అక్కడే ఉండడంతో చెప్పడానికి కాస్త ఇబ్బందిగా అనిపించింది సుహానీకి. ఎందుకంటే ఆ రాత్రి అతనితో మొదలుపెట్టిన ఆమె ప్రయాణం తనకి ఎన్ని మధుర జ్ఞాపకాలను ఇచ్చిందో తెలియదు కానీ అంతకు రెట్టింపు అల్లకల్లోలాలను సృష్టించింది ఆమె జీవితంలో. అందుకే చెప్పకుండా ఆగిపోయింది. ఆ విషయం సరయుకి అర్థమయ్యి, సరే మనిద్దరం ఆ రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం పద అంది. అలాగే
అని చెప్పి ఇద్దరూ పక్కనే ఉన్న రూమ్లోకి నడిచారు. ఇప్పుడు చెప్పవే, అసలు ఎవరతను? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు. అసలు ఏం జరిగిందే? అడిగింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి మొదటి నుంచి ప్రతిదీ పూసగుచ్చినట్టు సరయుకు వివరించింది. అంతా విన్నాక షాక్ అవ్వడం సరయు వంతు అయ్యింది. ఏంటే నువ్వు చెప్తున్నది? నిజమా? ఎవరో తెలియని వ్యక్తితో కమిట్ అయ్యావా? నేను నిజంగా నమ్మలేకపోతున్నాను సుహాని అంది. నాన్న నాకు పెళ్ళికొడుకు ఫోటో చూపించినప్పుడు నేను కూడా నమ్మలేకపోయాను. ఫోటో చూశాక కానీ అర్థం కాలేదే. ఇప్పుడు నా జీవితం నడిబజార్లో ఉందని తెలిసాక మొదట ఏడుపు వచ్చింది. ఆ తర్వాత నా మీద నాకే కోపం వచ్చింది. బ్రెయిన్ పనిచేయట్లేదు సరయు, ఏం చెయ్యాలో అసలు అర్థం కావడం లేదే, ఏడుపు వస్తుంది అంది కంటి నిండా నీళ్లతో. ఇంకా ఉంది. స్టోరీపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది ఫాలో అయితే ప్రళయపు లోగిల్లో ప్రియసఖి జతగా అని ఫ్యాక్షనిస్ట్ లవ్ స్టోరీ పోస్ట్ చేస్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.